విశాఖ జిల్లా తగరపువలసలో మణికంఠ స్వీట్ బేకరీ కేటరింగ్ ఫ్యాక్టరీపై పోల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఆకస్మిక తనిఖీ చేశారు. ఫ్యాక్టరీ వారు పరిసరాల్లో విడిచిపెడుతున్న మురుగునీటితో దుర్గంధం వెదజల్లుతుందని జీవన్ ప్రకాష్ అనే వ్యక్తి విశాఖ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేయగా, ఫిర్యాదుపై స్పందించిన అధికారులు ఈ రోజు ఫ్యాక్టరీని ఏఈఐ సూర్యకళ పరిశీలించారు. వ్యర్థాల శాంపిల్ను సీజ్ చేసి ల్యాబొరేటరీకి పంపించి తగిన చర్యలు ఉన్నతాధికారులకు నివేదించనున్నట్లు తెలియజేశారు. కంపెనీలో ఎటువంటి ట్రీట్మెంట్ ప్లాంట్ లేకుండా ఇంత పెద్ద ఫ్యాక్టరీని నిర్వహించడం ఆశ్చర్యకరంగా ఉందని ఆమె ఈ సందర్భంగా అన్నారు. ఫ్యాక్టరీ యాజమాన్యానికి సూచనలు చేసి నోటీస్ ఇవ్వనున్నట్లు తెలిపారు.
ఈరోజు మణికంఠ స్వీట్ బేకరీ క్యాటరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ unit అని ఇక్కడ ఒకటి ఉందండి తగరపువలసలోనే. ఇది చాలా పెద్ద కంపెనీ. అంటే స్వీట్ ఫ్యాక్టరీ అనగానే జనరల్ గా ఏదో చిన్న స్వీట్ షాప్, చిన్న స్వీట్ బేకరీ అనుకుంటారు. అలాంటిది కాదు. వీళ్ళు యాక్చువల్గా ఇక్కడ నుంచి దీన్ని తయారు చేసి ఉమ్, వే- వేరే ఇతర జిల్లాలకు కూడా సప్లై చేసే అంత పెద్ద ఫ్యాక్టరీ ఇది. సో ఈ ఫ్యాక్టరీ పెట్టేటప్పుడు, ఏదైనా ఒక ఫ్యాక్టరీ పెట్టేటప్పుడు ఫ్యాక్టరీకి సంబంధించిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కొన్ని అనుమతులు తీసుకోవాలి. ఒకటి, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే పొగ కానీ, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఆ, వ్యర్థాలు కానీ బయటికి పంపించేటప్పుడు దానికి ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది ఉండాలి. అసలు ట్రీట్మెంట్ ప్లాంట్ ఎలాగూ లేదు. కనీసం వాళ్ళ దగ్గర ఆ ఇంత పెద్ద ఫ్యాక్టరీ పెట్టి ఆ ఫ్యాక్టరీ నుంచి బయటికి వెళ్ళిపోవడానికి డ్రైన్ వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేదు. ఆ విధంగా ఏం చేస్తారంటే వీళ్ళు ఆ అడ్డగోలుగా ఒక ఫ్యాక్టరీని నె- నెలకొల్పి ఆ, దాని నుంచి అక్కడి నుంచి వస్తున్న పొల్యూషన్ అంతటిని కూడా ఈ పక్కన ఉన్న ఏపీఎస్ఆర్టీసీ చెందిన స్థలంలో విడిచిపెట్టడం జరిగింది. ఈ ఈ విడిచిపెట్టిన స్థలంలో ఉన్న వాటర్ అంతా అక్కడ స్టాగ్నెంట్ అయిపోయి పెద్ద చెరువులాగా తయారైంది. అది విపరీతమైన దుర్వాసన వచ్చి చుట్టుపక్కల ప్ర- ప్రాంతాలు ఎవరు నివ- నివ- నివసించే వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి వచ్చింది. దీని మీద నేను గ్రీవెన్స్ లో మన విశాఖ జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది.